లేకపోయిన తర్వాత నీ ప్రాణం పోసుకుంటావు చూసావా? ధనం వాయు, నువ్వు కళ్ళు తెరుస్తావు. ధనం సూర్యో సూర్య, సూర్యుడు లేకపోతే చూడలేని లోకాన్ని, అంధకారమయం. అదే మన దేహంలో సూర్యుడు లేకపోతే ఈ కళ్ళు గుడ్డితనాన్ని పొందుతాయి. కాబట్టి ధనమగ్నిర్ ధనం వాయుర్ ధనం సూర్యో ధనం వసుహు. పుట్టగానే నోరు అంటూ ఉంటుంది, కారణం ఏంటి? ఆకలి. ధనం సూర్యో ధనం వసుహు. మళ్ళీ పెరుగుతూ పెరుగుతూ అమ్మ, నాన్న, బావ, అక్క, మిత్రుడు, నా దేశం, నా ఊరు, నా ఇల్లు, ధనమింద్రో. గురువు దగ్గరికి చేరుస్తాడు. ఇవన్నీ రాగానే గురువు దగ్గరికి పంపిస్తారు. పంపించి అ ఆ ఈ నుంచి ప్రారంభం చేసి మనం పిహెచ్డీలు, ఏహెచ్డీలు, అన్ని రకరకాలైనటువంటి హెచ్డీలు చేస్తున్నాం. ఈరోజు పిహెచ్డీలు వదిలేసాం, కేవలం హెచ్డీకి మాత్రమే అంకితమయ్యాం. హై డెఫినిషన్ క్వాలిటీ అని పేరు పెట్టుకున్నాను కానివ్వండి, మన దగ్గర ఆ హై క్వాలిటీస్లో చాలా దూరం వెళ్ళిపోయాం. నిజానికి చెప్పాలంటే హై డెఫినిషన్లో బతుకుతున్నాం, కానీ హెల్తీ డెఫినిషన్ అనేటువంటి దానికి మాత్రం దానికి ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ అన్నీ పోగొట్టుకున్నాం. హెల్తీగా ఉండటానికి మనిషి డెఫినేషన్గా ఎలా ఉండాలి అంటే, సనాతన ధర్మాన్ని మనం కాపాడుతూ ఉంటే ధర్మంలో వ్యాయామం ఉన్నది, ధర్మంలో ఆయుష్ ఉన్నది, ధర్మంలో పోరాటం ఉన్నది.